హాయ్ అండి, నేను బెండకాయ ఫ్రై చేశాను. మీలో ఎంతమందికి బెండకాయ అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. మీలో చాలామందికి బెండకాయ జిగురుగా అంటే ఇష్టపడరు. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, బెండకాయ విడివిడిగా ఉంటుంది, జిగురు రాదు. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బెండకాయల్ని కర్రీ వండుకునే వన్ అవర్ ముందు కడిగి క్లాత్ మీద వేసుకోండి. వాటర్ మ్యాక్సిమం ఇక్కడే క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు బెండకాయల్ని రౌండ్గా కట్ చేసుకుని పేపర్ మీద ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసి వేగనిచ్చి మనం ఆరబెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలపండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ అయ్యాక పసుపు, ఉప్పు వేసి కలపండి. నాకు ఒక చిన్న డౌట్ అండి, ఇంట్లో పసుపు ఉప్పు ఒక దగ్గర పెట్టుకోమని కొంతమంది చెప్తారు, రెండు ఒక దగ్గర పెట్టకూడదని ఇంకొంతమంది చెప్తారు. ఏది నిజం అంటారు? మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇలా బెండకాయలను కొంచెం మగ్గనిచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి వేయండి. ఇందులోనే ఒక ఎల్లిపాయని దంచి వేయండి. ఎల్లిపాయ స్మెల్ మనకు మంచిగా వస్తుంది. అప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసి కలిపి టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకుంటే మన బెండకాయ ఫ్రై రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.